సో ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం అయితే అలుముకుందనమాట. సో సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, ప్రముఖ నిర్మాత కన్నుమూత. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ మలయాళ నిర్మాత గాంధీమతి బాలన్ కన్నుమూశారు. పంతొమ్మిది వందల ఎనభైలో అగ్ర నిర్మాతల్లో ఒకరైన ఆయన గాంధీమతి పేరుతో నిర్మాణ సంస్థను స్థాపించారు. అనారోగ్యంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ విషయం తెలుసుకున్న మలయాళ సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. మలయాళంలో సుఖమో దేవి, పంచవడి పాలం, తూవన తుంబికల్, మూనం పక్కం, నంబరతి పువ్వు, సుఖమో దేవి, సో ఇలా ఇలా పలు చిత్రాలను అయితే నిర్మించడం జరిగింది. బాలన్ కేవలం ఇరవై ఏళ్ల వయసులో నిర్మాతగా మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రవేశించారు. మలయాళంలో నిర్మా నిర్మాతగా దాదాపు ముప్పై మూడు చిత్రాలు నిర్మించారు. కొన్నేళ్ల క్రితం బాలన్ తన కుమారుతో కలిసి సైబర్ ఫోరెన్సిక్ స్టాండర్డ్ కంపెనీలో అయితే ప్రారంభించారన్నమాట. సో ఏదేమైనా నేనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.